Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ శనగపప్పు పూర్ణం బూరెలండి. చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా కరెక్ట్గా చేసుకోవచ్చు. చూసారు కదా, ఒక్క బూరి కూడా చిదవడం కానీ ఏమీ ఉండదు. కరెక్ట్గా బెల్లము అన్నీ సరిగ్గా సరిపోతాయండి. ఆ తోపు కానీ లోపల పెట్టే పూర్ణం కానీ కరెక్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎలా చేశానంటే పూర్తి వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. చాలా సింపుల్గా ఈజీగా కొత్త వాళ్ళైనా చేసేసుకోవచ్చు. ముందుగా బూరెలు తోపుకు నానబెట్టుకుందామండి. అర గ్లాసు మినప్పప్పు, అలాగే గ్లాసుడు బియ్యము. ఇదైతే కరెక్ట్గా తోపు అదే సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కరెక్ట్ సరిపోతుంది. నేను ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. ఆ గ్లాసుడు శనగపప్పు బూరెలకి ఈ తోపు కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత అది క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి 4-5 గంటలు. తర్వాత మనకి శనగపప్పు అండి, ముందుగా నానబెట్టి ఉడకబెడితే చక్కగా మెత్తగా అయిపోతుందండి. ఇంక మిక్సీ అది పట్టవసరం లేదు. చూసారు కదా, గంట తర్వాత చక్కగా నానిపోయింది. ఇది కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకుందాం. మనకి పప్పు బియ్యం కూడా నానిపోయాయి. ఇది కూడా రుబ్బుకొని పక్కన పెట్టుకుందాం. చూసారా, కుక్కర్లో పెట్టాను. చక్కగా లోపల పలుకు లేకుండా చక్కగా ఉడికిపోయింది. మనకి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో తిప్పేస్తే మెత్తగా అయిపోతుందండి. ఇంకా మిక్సీ పట్టవలసిన అవసరం లేదు. పప్పు తోపు కూడా రుబ్బేసాను చక్కగా. అది కూడా ఎలా అంటే మనకి ఎక్కువగా దోశలు వేస్తాం చూడండి, దోశలు మాదిరి ఉండాలండి. ఇప్పుడు శనగపప్పు కూడా అలా పప్పు గుత్తితో తిప్పేసాను, చక్కగా మెత్తగా మెల్ట్ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు ఆ గ్లాసుడు పప్పుకి నేను ముప్పావు గ్లాసు బెల్లం వేస్తున్నానండి. కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. బెల్లం స్వీట్ తక్కువైతే ఎగస్ట్రా వేసుకోండి, గ్లాసుడు వేసుకోండి. లేదు కరెక్ట్గా ఉంది అనుకుంటే మటుకు ముప్పావు గ్లాసు బెల్లం అయితే గ్లాసుడు పప్పుకి కరెక్టే సరిపోతుందండి. ఇలాగా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా శనగపప్పు మెత్తగా చేసుకున్నాం కదా పప్పు గుత్తితో, అది వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలిపేయాలి. బెల్లం పాకం పట్టడం అది అవసరం లేదండి. ఇలాగ మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని చిక్కగా మనకి పూర్ణం చుట్టేటట్టు వచ్చే వరకు, చిక్కగా అయినంత వరకు మీడియంలో పెట్టి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటుంటే అడుగు పట్టదు. చూసారు కదా, ఇలా తిప్పుకుంటుంటే మనకి ముద్దలాగా తయారవుతుంది.
ఇలా రావాలండి. ఇంత చిక్కగా వచ్చిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఇలాచి ఒక 3 ఇలాచి దంచైనా వేసుకోవచ్చు, లేదంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను దంచి వేసానండి. వేసేసి శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని చల్లారినాక మనకి ఎంత పూర్ణాలు కావాలో, ఎంత సైజు కావాలో చుట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే చూసారు కదా ఈ సైజు చుడుతున్నాను. మన గులాబ్ జామ్ అంత సైజు అనమాట. చిన్నగా చుడితేనే బాగుంటాయండి. పెద్దగా అయితే మళ్ళీ పెద్దవి కదా, చిన్నవి అనుకోండి ఒక 2-3 తినవచ్చు, పెద్దది ఒకటి తినేసరికి తినాలనిపించదు. అందుకే ఇలా ఈ సైజ్ చేస్తేనే బాగుంటుంది. ఇలాగే ఈ సైజులోనే మొత్తం అన్నీ చుట్టుకోవాలండి. బెల్లం కానీ అదే పైన తోపు కానీ సేమ్ నేను చేసినట్టు చేయండి, కరెక్ట్గా సరిపోతుందండి. అటు మిగలదు, అటు మళ్ళీ తక్కువ అవ్వదు. ఇప్పుడు మనం బూరెల తోపు దోశల రుబ్బులాగా చూసారా, ఇలా రుబ్బుకుంటే సరిపోతుంది. అలాగైతేనే మనకి చక్కగా బూరెలు వస్తాయండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, అంటే ఒక 2 స్పూన్లు బెల్లం వేసుకొని కలుపుకోండి. పైన లేయరు కొద్దిగా స్వీట్గా ఉంటుంది, అలాగే బూరెలు కూడా మంచి కలర్ఫుల్గా వస్తాయండి. ఇలా వేసుకోవాలన్నమాట, అంతే. మనకి ఇంకేం కష్టం అనిపించదండి. రుబ్బుకునేటప్పుడు మట్టుగా దోశలు రుబ్బులాగే కొద్దిగా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇగో ఇలా ముంచి తీస్తే చూసారా ఎంత సింపుల్గా వేసేసుకోవచ్చు. ఆయిల్ మరిగిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇప్పుడు చూపించాను కదా, సేమ్ పిండి రుబ్బులో ఆ పూర్ణం ముంచి అలా వేసేసుకోవడమే. దీనికి చేతికి ఎలా వేయాలి అలా ఏం లేదండి. ఆ ఉండ వేయగానే అలా తీసి అలా వేసేసుకోవడమే. చూసారు కదా, మనం రుబ్బుకున్న తోపు కరెక్ట్గా ఉంటే పూర్ణాలు చక్కగా వస్తాయండి. మీకు ఇలాగ కష్టంగా ఉంటే స్పూన్తో కూడా వేసేసుకోవచ్చు. చేత్తోటే ఈజీ అండి. ఆ 3 వేళ్ళతో ఇలా ముంచి తీసి వేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా. మరి ఆ బూరెలకి తోకలు కానీ ఏం రాలేదు, చక్కగా రౌండ్గా బాల్స్ లాగా వస్తాయండి. చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు చేసి చూడండి. చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటిలంతట అవే పైకి తేలిపోతాయి. కళాయికి ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. మాకైతే 6 అయితే చక్కగా సరిపోయండి. చూసారా, వాటిలంతట అవే పైకి తేలిపోతాయి. అలాగా మనం పూర్ణం తీసుకొని ఆ రుబ్బులో ముంచుకొని తీసేసేయడమేనండి. ఇంక దాన్ని రౌండ్గా రావాలని ఏముండదు. ఆయిల్లో వేయగానే చక్కగా నీట్గా వేగిపోతాయి.
చూసారు కదా, మరి ఎక్కువ హైలో పెట్టకండి, అలాగని మీడియం మీద కొద్దిగా ఎక్స్ట్రా పెట్టండి. చక్కగా వేగిపోతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అసలు బూరెలు కూడా చీదవండి, పగిలిపోతుంటాయి కదా ఒక్కోసారి నూనెలో వేసాక, అలా ఏమీ ఉండదండి. నేను చేసినట్టు చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, వేసిన ప్రతీది కూడా కరెక్ట్గా వస్తుందండి. పైకి చీదడం కానీ లోపల పూర్ణం బయటకు వచ్చేయడం కానీ అలా ఏమీ ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. మనకి పూజలు పండగలు అవి దగ్గర పడుతున్నాయి కదా, ఇంకా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి తక్కువ మోతాదులో ట్రై చేస్తే మీరు ఎన్నైనా చేసేసుకోవచ్చు ఈజీగాను. అదే కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి కూడా మన వీడియో బాగా ఉపయోగపడుతుందండి, అందుకే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా లాస్ట్ వరకు ఆ రుబ్బు అంతే ఉందండి, కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఇలాగ చేసినట్టయితే ఇంకా ఎక్కువ చేసుకునేటప్పుడు కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఫస్ట్ ఒక గ్లాసులతో ట్రై చేసి చూడండి, మీకు ఆ కొలత కరెక్ట్గా ఇంకోసారి చేసినప్పటికీ కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదండి. ఇంకా 2-3 బూర్లకి వస్తుందండి. ఆ తోపు చూసారా, కరెక్ట్గా వచ్చింది. అలాగే ఎక్కువ మిగలకూడదు, అలాగే తక్కువ కాకూడదు. ఇలా రుబ్బుకోండి, తోపు కరెక్ట్గా సరిపోతుంది. మనం కొద్దిగా బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. బూరెల తోపులో లైట్గా సాల్ట్ వేసుకోండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకంతే ఫ్రెండ్స్, అలాగా మొత్తం అన్నీ అయిపోయాయి. నేను తీసుకున్న గ్లాసుడు పప్పుకి ఆ తోపు అన్నీ కరెక్ట్ సరిపోయాయి. బెల్లము ముప్పావు గ్లాసు బెల్లం అయితే సరిపోతుందండి. పంచదార కూడా వేసుకోవచ్చు. పంచదార కన్నా బెల్లం అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. అమ్మవారికి కూడా ఎక్కువ ఇష్టం కదా. అంతేనండి. చూడండి, సింపుల్గా ఈజీగా అయిపోయి చక్కగా ఆ వేడి మీద పైకి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చల్లారినాక సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఇలా చేయండి. అలాగే పైన తోపు కూడా చక్కగా ఉడుకుతుందండి. మీడియంలో పెట్టి బూరెలు చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోండి. కొత్త వాళ్ళైనా ఈజీగా కరెక్ట్గా చేసుకోవచ్చండి. ఈ కొలతలతో చేశారంటే మీరు ఎన్ని కేజీలైనా బూరెలు చేసేసుకోవచ్చు. చూసారు కదా, లోపల చక్కగా ఉడికింది, పూర్ణం ఎంత బాగా వచ్చింది చూసారా. అంతే ఫ్రెండ్స్, తప్పనిసరి మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. మీరు చేసుకోండి, చాలా బాగా వస్తాయి.